హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నా ప్రయోగం ఇదన్నమాట. ఏంటో కనుక్కోండి, దేంతో చేశానో కనుక్కోండి. దీని మీద కావాలంటే కొంచెం కారపొడి వేయొచ్చు. కారపొడితో పాటు కొంచెం చాట్ మసాలా కూడా వేసి అలా అలా తినేయచ్చు. చిన్నపిల్లలు ఉంటే మాత్రం, చిన్నపిల్లలకు పెట్టాలనుకుంటే మాత్రం వితౌట్ కారపొడి. ఆల్రెడీ దీంట్లో కొంచెం కారపొడి కూడా వేసేసున్నాను. బాగా సాయంత్రం చాయ్ తోటి బాగుంటుందని చెప్పి ఆదివారం గమ్మున కూర్చోకుండా ఇలా చేశానన్నమాట. మరి మా వారికి టేస్ట్ చూపించాక ఆయన ఒపీనియన్ కూడా అడగాలి, ఎలా ఉంటుందో ఏమంటారో చూద్దాం. అయితే మొత్తానికి ఇదిగోండి కొంచెం అన్నం మిగిలిందనమాట. మొత్తానికి నేను ఇవి అన్నంతో చేశాను అన్నమాట. ఉత్త అన్నమే అనుకుంటున్నారా? లేదు, ఈ మాత్రం కొంచెం అన్నం మిగిలింది కదా, ఈ అన్నాన్ని ఒక మిక్సీ జార్లో వేసేసి దాంట్లో కొంచెము బటర్ వేసానండి. తర్వాత ఉప్పు వేసాను, కొంచెం బియ్యపిండి వేసాను, కొంచెం నీళ్లు వేసి కొంచెం మరీ జోరు జోరుగా కాకుండా చిక్కటి పేస్ట్ లాగా చేసుకున్నాను. అన్నం మిగిలితే ఎప్పుడు వడలు చేస్తాం, అటుకులు కలిపి వడలు చేస్తుంటాము, రకరకాలుగా వడియాలు పెడుతుంటాము, చాలా రకాలుగా ఉంటుంది కదా. ఇలా మురుకుల్లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది అనమాట. ఇదిగో ఇవన్నీ వేసేసి కొంచెం నీళ్లు కంపల్సరీగా, ఎందుకంటే అన్నం ఉంది కదా, మిగతా పొడి ఇవన్నీ మిక్స్ అవ్వాలంటే కంపల్సరీగా నీళ్లు కావాలి. మరీ జారుడుగా కాకుండా ఇది కొంచెం గట్టిగానే అనమాట. దీంట్లో దీంట్లోకి ఏం వేసానంటే ఇది ఫస్ట్ బౌల్లో తీసేసుకొని దాంట్లోకి కొంచెం కారపొడి వేసి తర్వాత కొంచెం శనగపిండి, అన్ని అన్ని రకాల రుచులు కావాలి కదా, రావాలి కదా, సో అది కూడా వేసేసి తర్వాత నేను ఒక మన మురుకులు వచ్చే దాంతో కాకుండా ఒక కవర్లోకి తీసుకొని చిన్న చిన్న మురుకుల్లా మురుకుల్లా కంటే స్ట్రైట్గా కాకు స్ట్రైట్గా వచ్చినప్పుడు అలా కట్ చేస్తూ ఉన్నాను, చూపిస్తానండి. అలా చేసేసి బాగా వేగాక తీసేసాను అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి చేద్దాం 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 అనుకుంటూ ఉన్నాను. ఏం చేయాలా చాయ్లోకి అనుకున్నాను, కట్లెట్ అనుకున్నాను. సరే అది కాదులే అని చెప్పి ఈ అన్నంతో నైట్ ఎలాగో పుల్కాలే కదా, ఈ అన్నం ఉంటే మళ్ళీ ఈ అన్నం తినాల్సి వస్తుంది, అందుకని ఇలా చేసేసాను అనమాట. మాకు మధ్యాహ్నం పూటే అన్నం అండి, నైట్ అయితే పుల్కాలే తింటాము, మిగిలింది ఇంకా అలా వదిలేయాల్సి వస్తుంది. అందుకని ఎందుకులే ఇలా చేసి చూద్దాము అని. వడియాలు ఆరాలంటే ఎండ కావాలి కదా, ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది రోజుల నుంచి ఒకటే వానలు అయిపోయా. ఆ వానలకి కంపల్సరీగా మనకు ఓపికన్నా లేకపోయినా టయానికి చాయ్ పడాల్సి వస్తుంది పొట్టలో. దాంతో ప పాటు ఇవి కూడా పక్కన నోట్లో వేసుకుంటే బాగుంటుంది కదా. అయితే చూసారా ఎంత బాగా ఎంత బాగున్నాయో చూస్తుంటే నాకే చేసేటప్పుడే అనిపించింది, అబ్బాయి భలే ఉన్నాయి భలే ఉన్నాయని మొత్తాన్ని చేసేసాను, ప్లేట్లోకి తీసేసాను. అదనమాట. ఎలా అనిపించాయి మరి కామెంట్ ప్లీజ్.